శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో ఐదవ శ్లోకాన్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఈరోజు చెప్పుకోబోయే ఈ శ్లోకము యొక్క విశిష్టత శ్రీదేవి ఆరాధనా మహిమ. సాక్షాత్తు నారాయణుడు, లక్ష్మీనారాయణుడు శ్రీదేవి విద్యను గ్రహించి శ్రీదేవిని ఆరాధించి మోహిని రూపమును ధరించాడు. అటువంటి ఇతివృత్తముతో కూడినది మన్మధుడు మరి శివుని యొక్క కోపాగ్నికి దహించబడినటువంటి వాడై అమ్మ యొక్క ఆశీస్సులతో అమ్మను ఆరాధించినటువంటి వాడి అమ్మ అనుగ్రహముతో పునః కామరాజ పంచదశి విద్య ద్వారా పునర్జన్మ పొందాడు. పొందటమే కాదు, పద్నాలుగు లోకములో అందరికన్నా సుందరమైన మోహనమైనటువంటి రూపాన్ని ధరించాడు. అటువంటి రెండు ఇతివృత్తములతో కూడినటువంటి శ్రీదేవి ఆరాధనా మహిమ అనేటటువంటి విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ముందు శ్లోకాన్ని చదువుకుందాం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమవిక్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునినామప్యంతః ప్రభవత హి మోహాయ మహతాం. మరొకసారి, హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమభిక్షోభమనయతు స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునినామప్యంతః ప్రభవత హి మోహాయ మహతాం. దీన్ని మరొకసారి నేర్చుకునే వారి కోసం విడదీసి చదువుదాం. హరి త్వాం ఆరాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుం అపి క్షోభం అనయతు స్మరహమపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునినాం అపి హి అంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఇప్పుడు శ్లోకం యొక్క అర్థాన్ని చూద్దాం.
ఇందులో సంబోధన అమ్మవారిని ప్రణత జన సౌభాగ్య జననీం అని శంకర భగవత్పాదుల వారు మరి ప్రార్థనతోటి అమ్మవారిని ఈ శ్లోకాన్ని ప్రారంభించారు. ఎంత అద్భుతమైన సంబోధన అంటే జన సౌభాగ్య జననీం ప్రణత, జన జనులకు, సౌభాగ్య జననీం కోరిన సౌభాగ్యములను కలిగించు తల్లి, ప్రణత నీకు ప్రణామము. ఇక్కడే చెప్పాడంటే చాలా విశేషము. ఈ ప్రణత ఎటువంటి ప్రణత అంటే నమస్కారము అంటేట మనోవాక్కాయ కర్మలచే, త్రికరణములచే, మనస వాచ కర్మణచే అంటే సంపూర్ణమైనటువంటి నమస్కారాన్ని ఇక్కడ చేశాడు అమ్మకి. ఎందుకు చేశారంటే మనం ఏదైనా సిద్ధించాలి అంటే తప్పకుండా ఈ త్రికరణముల ద్వారానే మనం సాధించగలము. అందుకని ఆయన ఇక్కడ చెప్పాడు, చాలా విశేషంగా చెప్పాడు. జన సౌభాగ్య జననీం ప్రణత అని చెబుతూ ఇంకా విషయంలోకి పెడదాం. హరిహి త్వాం ఆరాధ్య, త్వాం నిన్ను, హరిహి శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు, సౌభాగ్య సంపన్నుడు అయినటువంటి నారాయణుడు, ఆరాధ్య శ్రీదేవిగా నిన్ను సేవించిని అటువంటి వాడై, పురా నారీ భూత్వా పూర్వము స్త్రీ రూపమును ధరించాడు ఆయన మోహిని అవతారములో. అదే చెప్తున్నా అండి. పురా పూర్వము, నారి నారీ రూపమును, దూ భూత్వ ధరించి, పురరిపుమభిక్షోభమనయతు త్రిపురములను జయించినటువంటి వాడు, త్రిపురాసురుని సంహరించినటువంటి వాడు అయినటువంటి పరమశివుని యొక్క మనస్సుని లోని కలత చెందేలాగా, మనసు వికలము అయ్యేలాగా మోహిని రూపాన్ని ధరించాడు సాక్షాత్ నారాయణుడు. ఎవరి ఆశీస్సులతో? అమ్మ ఆశీస్సులతో, శ్రీదేవి యొక్క ఆశీస్సులతో. అది ఇక్కడ చెబుతున్నటువంటి విశేషమండి. అంటే శ్రీమన్నారాయణుడు మరి ఈ మోహిని అవతారం ఎందుకు ఎత్తుకున్నాడు అనే విషయం తాత్పర్యం చెప్పేసుకున్న తర్వాత విశేషాంశములలో చెప్పుకుందామండి. పురరిపుమభిక్షోభమనయత్ త్రిపురములను జయించిన పరమేశ్వరుని మనసుకే కామ వికారము కలిగించినటువంటి పరమ మోహిని అవతారము ధరించినటువంటి ఓ నారాయణుడా అని ఇక్కడ చెబుతూ, ఇక అదే కాదండి, మరొక వ్యక్తిని గురించి కూడా ఇక్కడ చెప్తున్నాడు. స్మరః అపిత్వాం నత్వా రతినయన లేహ్యే నవపుష. స్మరః అపి మన్మధుడు కూడా, త్వాం నిన్ను, నత్వ నీకు నమస్కరించినటువంటి వాడై, రతి నయన లేహ్యేన రతీదేవి యొక్క నయనములకు మాత్రమే కనిపించునటుల శరీరము పొందినటువంటి వాడై. ఆ ఇక్కడ కూడా ఈ మన్మథుని యొక్క విషయం కూడా విశేషాంశంలో చెప్పుకుంటూ ఇక్కడ ప్రస్తుతానికి అర్థం వరకే చూద్దాం. మన్మధుడు మరి శివుని యొక్క కోపాగ్నికి భస్మమైనట్టుగా పైవాక్యంలో కూడా మనం చెప్పుకోవటం జరిగింది. అటువంటి మన్మధుడు మరల కామ రాజ పంచదశీ విద్య ద్వారా అమ్మను ఆరాధించినటువంటి వాడి శ్రీదేవి వరముతో భార్య అయినటువంటి రతీదేవికి మాత్రమే నయనములకు మాత్రమే కనిపించేలాగా పునర్ పునర్జన్మి పునర్జీవితుడయ్యాడు మన్మధుడు. అవ్వటమే కాదండి, పద్నాలుగు లోకాలలో ఆయన కన్నా సుందరుడు ఎవ్వరూ లేరుటండి. ఆయన చూస్తే మన్మథ వికారము కలగని వాళ్ళు ఉండరటువంటి అంతటి మన్మధుడికి ఆ అంతటి సౌంద అదే చెప్తున్నానండి తర్వాత కూడా సర్వ సౌభాగ్య జననీం, ఎవరు ఎటువంటి సౌభాగ్యాన్ని కోరుకుంటే అటువంటి సౌభాగ్యం ఇస్తుందట తల్లి. పైన మన హరి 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 దగ్గర మనం చెప్పుకున్నాము, ఆయనకి మోహిని రూపములో విశ్వాన్ని మోహింపజేసేటువంటి రూపం ఇచ్చాడు. సాక్షాత్తు శివుణ్ణి మరి మోహము కలిగేలాంటి రూపాన్ని ఆయన పొందగలిగాడు. ఇక్కడ మన్మధుడు కూడా పునర్జీవితుడు అవటమే కాదు, మన అందరిలోనూ కూడా చైతన్యాన్ని కలిగించి కామ క్రోధాదులను కలిగేటటువంటి కామ క్రీడను మరి జనించ చేస్తున్నటువంటి వ్యక్తి మోహన రూపుడు. పద్నాలుగు లోకాలలో ఆయన కన్నా అందమైనటువంటి వాళ్ళేట. అటువంటి మన్మధుడు కూడా అంత గొప్పవాడు ఎలా అయ్యాడు అంటే, విష్ణువు అంత గొప్పవాడు ఎలా అయ్యారంటే శ్రీదేవి యొక్క ఉపాసన, శ్రీదేవి యొక్క ఆరాధన. ఇదేనండి శ్రీదేవి యొక్క ఆరాధన యొక్క గొప్పతనాన్ని. మరి ఇంకా ఇందులో విశేషాలు చూద్దామండి. ఇందులో విశేషాలు మూడు రకాలు. ఏమిటి అంటే అమ్మవారి యొక్క విశేష నామాలు. నారాయణుడు శ్రీదేవిని ఏ విధంగా సేవించాడు, మన్మధుడు శ్రీదేవిని ఏ విధంగా ఆరాధించాడు, లలిత సహస్రనామములో ఈ శ్లోకానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి నామాలు ఏమి ఉన్నాయి అని చెప్పుకుంటూ, మరి నారాయణుడు మన్మధుడు అమ్మవారిని, నారాయణుడు అమ్మవారు అమ్మవారిని ఏ విధంగా సేవించారు వామకేశ్వర తంత్రము అనే గ్రంథములో చెప్పబడినది. ఆ గ్రంథములో ఏ విషయమైతే చెప్పబడిందో శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో అదే విషయాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ వామకేశ్వర తంత్రమైన శంకర భగవత్పాదుల వారు చెప్పినదైనా కైలాసములో సాక్షాత్తు పరమేశ్వరుడు పరమేశ్వరుని ఏ విధంగా ఆరాధిస్తున్నాడు అనేదే ఇక్కడ ఈ తంత్రములలోనూ ఈ మంత్రములలోనూ చెప్పబడినది అని చెప్పుకుంటూ చూద్దాం. విద్యాం త్రైలోక్య మోహినీం త్రైలోక్యం మోహయామాస కామారీం భగవాన్ హరి. సాక్షాత్తు నారాయణ అమ్మవారిని ఆ విధముగా త్రైలోక్య మోహిని అయినటువంటి అమ్మవారిని సేవించి త్రైలోక్యన మోహనమైనటువంటి రూపాన్ని పొంది త్రైలోక్యములకు అధిపతి అయినటువంటి పరమశివుణ్ణి మోహము కలిగేలా చేశాడు అని చెప్పేసి వామకేశ్వర తంత్రంలో చెప్పబడింది. అదేవిధంగా మన్మధుడు కూడా త్రిపుర సుందరీం సమారాధ్య భవల్లోకే సర్వ సౌభాగ్య సుందర. మన్మధుడు అంత సుందరుడు ఎందుకయ్యాడు అంటే ఈ వామకేశ్వర తంత్రంలో చెప్పినట్టుగానే కామరాజ పంచదశి విద్య ద్వారా అమ్మవారిని ఆరాధించినటువంటి వాడి పద్నాలుగు లోకాల్లో సుందర పురుషుడు అవటమే కాకుండా మరి మగవారికి సైతము మోహము కలిగేలాంటి సుందర రూపాన్ని పొందాడు అని చెప్పేసి అని కూడా ఇక్కడ చెప్పడమే కాకుండా అమ్మవారికి సర్వ సౌభాగ్య సుందరి అనేటటువంటి లలిత సహస్రనామములలో నూట పదిహేడవ నామాన్ని ఇక్కడ వాస్తవము అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. మోహిని అవతారం. క్షీరసాగర సమయములో అమృత భాండము ఉద్భవించినది. అమృత భాండము దేవతలు రాక్షసులు సమానముగా పంచుకోవలసి ఉన్నటువంటి సమయములో దానిని రాక్షసులు వశపరుచుకున్నారు బలము చేత. అటువంటి సమయములో దేవతలకు ఏమి చేయాలో తోచలేదు. నారాయణుడు వంక చూశాడు, నారాయణుడు అమ్మ వంక చూశాడు. అమ్మ యొక్క కోరిక మేరకు ఆశీస్సులతో మోహిని రూపాన్ని ధరించాడు. ధరించి రాక్షసుల మధ్యకు వెళ్ళినవాడే, వారి అందరి చేత మోహించబడినవాడే, వారి వద్దనున్నటువంటి అమృత భాండాన్ని సమానముగా అందరికీ పంచుతాను అని చెప్పి తాను స్వాధీనపరుచుకున్నటువంటి వాడి రాక్షసులనందరినీ ఒక వరుసలో, దేవతలనందరినీ ఒక వరుసలో కూర్చోబెట్టిన వాడి ముందు దేవతలకి అమృతాన్ని పంచాడు. అది గమనించినటువంటి రాహువు ఆ రాక్షసుల వరుస నుండి దేవతల వరుసలోకి వచ్చి కూర్చోవటము, దానిని సూర్యచంద్రులు గమనించటము, వారు నారాయణకి తెలపటము, అప్పటికే అతను అమృతాన్ని సేవించటము, అతని శిరస్సు ఖండించటము, రాహు కేతువులుగా అతను జీవించటము మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి మోహిని కథ విన్నటువంటి శివుడు ఒకసారి నారాయణ్ణి ప్రార్థించాట, ఒక్కసారి ఆ మోహన రూపాన్ని నాకు కూడా చూపించవయ్యా అని.
చూపించడానికి ఆయన ఏం చేశాడంటే అక్కడి నుంచి గమ్మత్తుగా మాయమైపోయాడు. అయిపోయి తర్వాత సాధారణంగా వచ్చినట్టుగానే ఒక స్త్రీగా మోహిని రూపంలో వచ్చాడట. వస్తే ఆయన విష్ణువు అని చెప్పి శివుడు కూడా గుర్తుపట్టలేకపోయాడట. అంతటి సుందరమైనటువంటి మోహనమైనటువంటి మనోజ్ఞమైనటువంటి రూపాన్ని నారాయణుడు పొందాడు అని చెప్పేసని అక్కడ చెప్పడం జరిగింది. చెప్పడమే కాదటండి, అప్పుడు శంకరుడికి నారాయణుని మోహిని రూపంలో చూసినప్పుడు స్ఖలనమైందిటండి. ఆ స్ఖలనము నుండి కాలభైరవుడు ఆవిర్భవించాడు అని చెప్పేసని మన పురాణాలు ధర్మశాస్త్రాలు మనకి తెలియజేస్తున్నాయి. అక్కడికి ఆ విషయం చెప్పుకుంటూ ఇక మన్మధుడు మరి కైలాసములో సతీదేవి అగ్నిలో దహించబోయిన తర్వాత కైలాసాన్ని పరమేశ్వరుడు విడిచేశాడు. సమస్త నందిగణము ప్రమదగణము సమస్తము కూడా పరమేశ్వరుణ్ణి అనుసరిస్తూ మరి హిమాలయానికి వచ్చి హిమవంతుని ఆశీస్సులో తపస్సు చేస్తున్నాడు. అక్కడ మేనకా హిమవంతుల యొక్క కుమార్తె అయినటువంటి పార్వతి పరమేశ్వరుని యొక్క సపర్యలు చేపస్తుండగా మన్మధుడు మన తన యొక్క బాణాన్ని పంచ బాణములు పంచ సాయుకుడండి ఆయన ఆ బాణాలు వేశాట. పరమేశ్వరుడు తన మనస్సు చలించిందిట. ఒక్కసారి కళ్ళు తెరిచాడు. కానీ ఎదురుగుండా ఉన్నటువంటి పరమేశ్వరుని చూడలేదండి ఆయన. సుందర రూపంలో కనిపించిన అమ్మవారిని చూడలేదు. ఎవరు నాకు ఈ ఆటంకము కలిగించింది అని చెప్పేసి అని కోపంతో మూడో నేత్రం తెరవటము, ఎదురుగుండా ఉన్నటువంటి మన్మధుడు భస్మము అవటము జరిగింది. తర్వాత పార్వతీ పరమేశ్వరులు అనురాగము పరిణయము ఇవన్నీ జరగటము జరిగింది. ఆ సందర్భములో దేవతల అందరి కోరిక పైన పరమేశ్వరి మన్మధుణ్ణి పునర్జీవితుని చేసింది. ఏ విధంగా అంటే ఒక్క రతీదేవి కన్నులకు మాత్రమే కనిపించే విధంగా. అయినప్పటికీ కూడా ఆయన పద్నాలుగు లోకములు మన అందరిలోనూ కూడా చైతన్యాన్ని కలిగించే కామ కేళిని ఆయన ఆడుతున్నాడట. ఏమిటి ఈ కామకేళి అంటే? కేళి అంటే క్రీడ అని. ఏమిటి ఈ కామకేళి అంటే అమ్మవారి యొక్క సహస్రనామాల్లో కూడా ఎనిమిది వందల అరవై మూడవ నామం అండి. కామకేళీ తరంగితాయై నమః, కామకేళీ తరంగిణి అని చెప్తున్నాము. అంటే సృష్టి స్థితి లయలు అనేటటువంటి క్రీడను ఆమె ఆడుతోందిటండి సృష్టి స్థితి లయల ద్వారా. అటువంటి కామకేళి తరంగితాయి అని చెప్పి అమ్మని ఆధారించబడబడింది. అదే కాదండి, ఎనభై రెండవ నామంలో కామేశ్వరాస్త్ర నిర్దగ్ధాసుర మొండాసుర సైనిక, కామేశ్వరాస్త్రముతో అంటే ఆమె భూమి మీద పార్వతీ పరమేశ్వరులు కామేశ్వరుగా కామేశ్వరులుగా మొట్టమొదట అవతరించారు అని చెప్పేసని మన పురాణాలు చెబుతున్నాయి. అదే కాదండి, ఎనభై నాలుగో శ్లోకంలో హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, హర నేత్రాగ్నికి దగ్ధమైనటువంటి మన్మధుణ్ణి బ్రతికించి కామమును సంజీవని ఔషధిగా చేసినటువంటి అమ్మ అని చెప్పేసని కూడా ఇక్కడ అమ్మవారిని ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ శ్లోకములో మరి శంకర భగవత్పాదులు వారు నారాయణ్ణి మన్మధుడు నిన్ను ఏ విధంగా సేవించి నిన్ను ఏ విధంగా అనుగ్రహం పొందారో అటువంటి అనుగ్రహాన్ని నాకు కూడా కలిగించమని శంకర భగవత్పాదులు వారు అడిగారు. అదే విధంగా అదే విధమైనటువంటి సర్వ సౌభాగ్యదాయిని కదండి అమ్మ, అదే విధంగా మనము కూడా ఆ శ్రీదేవిని అది మనకి కటాక్షించమని చెప్పేసని ప్రార్థిస్తూ ఐదో శ్లోకానికి మంగళాశాసనం చేసుకుందామండి. ఏమిటి దీని వలన అంటే మనం చూసాం కామకేళి తరంగిణి అని. ఇది అంటే ఈ శ్లోకం ఎవరైతే చదువుతారో, వింటారో, నేర్చుకుంటారో వారి అందరికీ కూడా మరి సుందరమైనటువంటి రూపములు కలగటమే కాకుండా భార్యకు భర్త సుందరుడు, భర్తకి భార్య సుందరి కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఏం లేదండి, స్త్రీలకు పురుషులు, పురుషులకు స్త్రీలు వశీకరణము జరుగుతుంది అని చెప్పేసని మరి హరి యొక్క మన్మధుని యొక్క కథల ద్వారా ఈ ఐదవ శ్లోకంలో మనం విషయాన్ని తెలుసుకున్నామని చెప్తూ స్వస్తి.